మొన్న కేరళ ఐపీఎస్ లక్ష్మణ్ నాయక్, నిన్న irrigation department Hariram Naik, veterinary doctor Ramachandra Naik, నిన్న IRS లవుడ్యా జీవన్లాల్ నాయక్. రేపు ఇంకెవరు? గిరిజనుల కోసం పోరాడుతున్నటువంటి గిరిజన నాయకులని, గిరిజనుల పక్షాన నిలబడినటువంటి గిరిజన ఉద్యోగులని, గిరిజనుల్ని చైతన్యం పరిచేటువంటి ఇలా గిరిజన తలపాగ లాంటి వ్యక్తుల మీద ఇలా అవినీతి ఆరోపణలు మోపి వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి వాళ్ళ మీద అవినీతి యొక్క అక్రమ కేసులు బనాయిస్తా ఉంటే నిమ్ముకు నీరెత్తకుండా ఈ రోజున లంబాడి జాతి ఉన్నది అని అంటే ఇది మన అనైక్యతే ఇలా మన మీద దాడులు జరిగేటువంటి పరిస్థితి. ఎక్కడ జరుగుతా ఉంది లోపం అంటే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనలో అనైక్యత వల్లనే ఇలా ఇటువంటి దాడులు జరుగుతూ ఉంది. అగ్రకులాలు లక్ష కోట్ల రూపాయల సంపాదన దోసుకొని తెలంగాణ సంపాదనను మొత్తం ఇలా ఒక్కరి ఇంట్లో పెట్టుకొని తెలంగాణ సంపాదన మొత్తం ఎవరో తీసుకుపోతే ఇలా గిరిజన జాతి పక్షాన పాటాడటువంటి నాయకుల మీద, గిరిజన జాతి బిడ్డల మీద ఇలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలా కేవలం అమాయకమైనటువంటి గిరిజనుల మీదనే ఇలా అవినీతి ఆరోపణలు మోపుతా ఉన్నారు. ఇలా మనం ఒకసారి చర్చించుకోవాలి, ఎవరు లావుడియా జీవన్లాల్ నాయక్ అనేది. ఏ ఒక్క లంబాడి బిడ్డ కష్టం వచ్చినా తలుపు తిరిగితే కాదు అనేటువంటి వ్యక్తి లావుడియా జీవన్లాల్ నాయక్. ఇవాళ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఫోన్ చేయగానే రెస్పాండ్ అయ్యి వాళ్ళు ఆపుకున్నటువంటి వ్యక్తి లావుడియా జీవన్లాల్ నాయక్. కరోనా టైంలో ఎంతో మంది చావు బతుకుల మీద ఉంటే వాళ్ళందరినీ కూడా రక్షించినటువంటి వ్యక్తి జీవన్లాల్ నాయక్. జాతి ఒక మాట ఆపదలో ఉంది అంటే ఆ ఆపద కోసం ఈయన ముందు ఉండి దాని నుంచి జాతి బిడ్డల్ని చైతన్యపరిచి ఇది ఇట్లా కాదు ఇట్లా నడవాలని చెప్పేసి జాతి యువకులని చైతన్యపరిచినటువంటి వ్యక్తి లావుడియా జీవన్లాల్ నాయక్. ఏ తండాలో చూసినా జీవన్లాల్ నాయక్ పేరు వినబడుతుంది, ఏ గ్రామంలో చూసినా జీవన్లాల్ నాయక్ పేరు వినబడుతుంది, ఎక్కడ చూసినా జీవన్లాల్ నాయక్ పేరు ఉంటుంది. ఎవరికి ఏదైనా సహాయం కావాలంటే ఆ సహాయాన్ని గుర్తించినటువంటి వ్యక్తి జీవన్లాల్ నాయక్. ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఆ ఆపదను గుర్తించినటువంటి వ్యక్తి జీవన్లాల్ నాయక్. ఒక విద్యార్థులకు భరోసాగా నిలిచినటువంటి వ్యక్తి జీవన్లాల్ నాయక్. ఒక యువకులకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఇలా జీవన్లాల్ నాయక్. మరి అటువంటి జీవన్లాల్ నాయక్ మీద ఇవాళ ఎక్కడో బొంబాయిలో జరిగితే ఆ అవినీతిని తీసుకొచ్చి తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ఒక డైనమిక్ ఆఫీసర్ పైన ఇలా ఇటువంటి అవాక్కులు చెవాక్కులు చేసి వాళ్ళ అవినీతి ఆరోపణలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇటువంటి వెయ్యి ఆరోపణలు వచ్చినా కూడా జీవన్లాల్ నాయక్ కాదు ఏం కాదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కడిగిన ఆణిముత్యం. ఆయన ఏందో అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు తెలుసు, భారతదేశంలో ప్రజలకు తెలుసు. ఆయన పనిచేస్తున్నటువంటి ఆఫీసులో ప్రతి ఒక్కరు కూడా అంటారు జీవన్లాల్ నాయక్ ఎటువంటి వ్యక్తి అనేది. జీవన్లాల్ నాయక్ మొన్న వాళ్ళ అయ్యా ఎమ్మెల్యే అయ్యేంత వరకు కూడా సొంత ఇల్లు లేనటువంటి వ్యక్తి. ఆయనకు నాలుగు ఇండ్లు ఉన్నాయని, వంద కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని, వేల కోట్లు ఉన్నాయని చెప్పేసి ఇలా పేపర్లో రాస్తా ఉన్నారు, పత్రికల్లో ప్రచురిస్తా ఉన్నారు, ఇలా టీవీలలో చెప్తా ఉన్నారు. ఎవరు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే జీవన్లాల్ నాయక్ నిన్న కాక మొన్న కట్టుకున్న ఇల్లు, ఆ ఇల్లు కట్టించినటువంటి వ్యక్తి కాంట్రాక్టర్ కూడా ఎవడో మాకు తెలుసు. ఇవాళ ఎందుకు ఆయన మీద ఇటువంటి ఆరోపణలు జరుగుతుంది? వాళ్ళ భార్య ఐపీఎస్ ఆఫీసర్ అయిన ఒక సాధారణ స్త్రీ లెక్క ఇలా ఇంట్లోకి వచ్చి ఇలా అందరినీ కూడా పలకరించేటువంటి వ్యక్తి.
ఇవాళ తన పిల్లలకు కూడా భవిష్యత్తులో ఏమవుతారో తెలియదు, కానీ ఇవాళ తన పిల్లలకు కూడా ఇలా జాతి పట్ల ఇట్లా ఉండాలని చెప్పేసి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఇలా లవుడ్యా జీవన్ లాల్ నాయక్. జీవన్ లాల్ నాయక్ ఒక ఆర్మీ ఏర్పరచుకున్నాడు అని చెప్పేసి ఒక ఆ దాన్ని ఏమంటారు, ఒక పుకార లేపుతా ఉన్నారు. కానీ ఒక వ్యక్తిని లీడర్ చేయాలంటే ఆ వ్యక్తిని అవసరం లేదు, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం అతని లీడర్ని చేస్తుంది. ఆ లీడర్ ప్రజలు చేస్తారు, ప్రజలు నమ్మితే చేస్తారు, ప్రజలు వెనుదన నిలబడితే చేస్తారు. ప్రజలు ఆయన ఆ స్థాయికి తీసుకెళ్ళిరు అని అంటే ఆయన జాతి కోసం ఎంత చేసి ఉంటాడు, జాతి బిడ్డల కోసం ఎంత కృషి చేసి ఉంటాడు, ఎంత పోరాటం చేసి ఉంటాడు, ఎంత చైతన్యపరిచి ఉంటాడు, జాతికి ఎంత భరోసాగా నిలిచి ఉంటాడు, జాతికి ఎంత వెన్నుదన్నుగా ఆయన తోడ్పాటు అందించే ఉంటాడు. మరి అటువంటి అన్ని కూడా మర్చిపోయి ఇవాళ జీవన్ లాల్ నాయక్ గారు అవినీతి చేసిరని చెప్పేసి ఆయన మీద ఇవాళ పేపర్లలో, వాట్సాప్ గ్రూప్లలో, సోషల్ మీడియాలో ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఫోటో కోసం ఐదు నిమిషాలు టైం ఇస్తే ఆయన ఫోటో దిగాలనుకున్న వ్యక్తులు ఈరోజు సోషల్ మీడియాలో పెట్టి ఆయన అవినీతి చేసిందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అవినీతి చేయలేదు, అవినీతి ఆరోపణ మాత్రమే మోపిర్రు. అది సిబిఐ ఎంక్వైరీలో ఉన్నది, నిజమా వాస్తవం అనేది ఈ నాలుగైదు రోజులలో తేలిపోతుంది. ఆయన కడుపు ఆనిముత్యంగా బయటకు వస్తారు. ఇలా మీరు సంకలు గుద్దుకుని ఇలా జీవనాలకు ఏదో అయిందని చెప్పి సంకలు గుద్దుకున్న వ్యక్తులు నేను చెప్తాను, గతంలో లక్ష్మణ్ నాయక్ గారి మీద కూడా అట్నే అవాకులు చవాకులు చేసారు. సరే ఉండొచ్చు, జాతిలో ఎవరికో ఒకరికి అంతర్గత యుద్ధం ఉండొచ్చు, కానీ జాతి బిడ్డలకు ఆపదొచ్చిన మేమంతా ఒకటే, మేమంతా ఒకటే. ఇలా లక్ష్మణ్ గారైనా, జీవన్ లాల్ గారైనా, ఇవాళ డిడి నాయక్ గారైనా, ఇవాళ పనిచేస్తున్న ఆఫీసర్లు ఎవరైనా, ఇవాళ రామచంద్ర గారైనా, హరిరామదాస్ నాయక్ గారైనా, ఎవరైనా సరే జాతి కోసం ఉన్నటువంటి జాతిలో ఎదిగినటువంటి బిడ్డలని జాతి దిక్సూచిలను మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. ఇలా అది కాక ఇలా ఎవరు పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, ఏది పడితే అది నోటికొచ్చిన మాట్లాడుతూ ఉన్నారు. ఏమైతే చట్టం చూసుకుంటుంది, ఏమైతే సిబిఐ చూసుకుంటుంది, ఆయన కడిగిన ఆణిముత్యాలకు బయటకు వస్తారు. ఇలా అగ్రవర్ణాలు ఎంతమంది ఎంత చేసి కూడా ఆయన మీద దాడులు చేసి ఆయన బలాన్ని తొక్కాలని చూస్తే, ఆయన గొంతును మూయించాలని చూస్తే, ఒక్క గొంతు మూపిస్తే లక్షలాది గొంతుకులే జీవనాలు బయటకు వస్తాయి. ఈ మాట ఎందుకు చెప్తున్నాం అంటే అవినీతి ఆరోపణ మాత్రమే, ఆయన అవినీతి చేయలేదు. అవినీతి ఆరోపణ మాత్రమే, ఆ అవినీతి ఆరోపణలోకి వెళ్ళి కడిగిన ఆణిముత్యం లెక్క బయటకు వస్తారు. ఆ బయటకు వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, ఇలా తెలంగాణ ప్రభుత్వం కూడా మనకు వెనుదన్నుగా ఉంటుంది. ఎందుకంటే జీవన్లాల్ లాంటి వ్యక్తులు ఎవరో కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, ఇలా రేవంత్ రెడ్డి గారికి తెలుసు, ఎటువంటి వ్యక్తులు ఇలా జాతి బిడ్డలని కూడా తెలుసు. ఎవరో ఒకరు కావాలని దుష్ప్రచారం చేస్తూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు కూడా మా పట్ల కొద్దిగా కనికరించి చూడాలి, మా వైపు కూడా జాతి కూడా ఉన్నదని చూడాలి. ఎందుకంటే ఇలా మీరు మిమ్మల్ని సింహాసనం మీద కూర్చోబెట్టింది ఇవాళ ఈ లంబాడి జాతి. మరి ఈ లంబాడి జాతికి ఒక మంత్రి పదవి లేదు, లంబాడి జాతికి ఒక రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లేదు, ఇలా లంబాడి జాతికి అభివృద్ధి లేదు. అయినా కూడా మేము ఎందుకు ఎదురు చూస్తామంటే మేమందరం కలిసి మిమ్మల్ని గెలిపించుకున్నాం, మీరు జాతికి ఏదో ఒకటి చేస్తారు అని భరోసా మీద మాత్రం మేము ఉన్నాం. ఇలా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు, ఇలా ఎంతో మంది బిడ్డలు ఇలా అన్యాయం అయిపోతా ఉన్నారు, ఎంతో మంది యువకులు అన్యాయం అయిపోతా ఉన్నారు, జాతి వేష భాష సంస్కృతి మొత్తం అన్యాయం అయిపోతా ఉంది. కానీ ఒకసారి మిమ్మల్ని మా బిడ్డగా, ఒక రెడ్డి బిడ్డగా కాదు, ఒక మా గిరిజన బిడ్డ అనుకుని ఇలా మిమ్మల్ని సింహాసనం మీద కూర్చోబెట్టినాం కాబట్టి మీరు కూడా ఒకసారి జాతి పక్షాన ఆలోచించాలి, జాతి పక్షాన ఆలోచన చేయాలి, జాతి ఎదుగుదలకు మీరు తోడ్పాటు ఉండాలి. ఇలా సన్నాసులు గాడిదలు ఏదో మొత్తుకుంటా ఉంటారు, పనికిరాని వ్యక్తులు ఏదో చేస్తూ ఉంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి చూడాలి, వ్యక్తులు ఎవరు, వాళ్ళ వ్యవస్థ ఎటువంటి మీరు చూడాలి.
రాములు నాయక్ గారిని ఎమ్మెల్యేగా ఎన్నికైనా గెలిపించుకున్నారు, అక్కడ ప్రజలు గెలిపించుకున్నారు. రెండోసారి టికెట్ ఇవ్వకపోతే ఆయన పోటీ కూడా చేయలేదు. అవినీతి చేసి ఆయన రాజకీయాలకు రావాలంటే తిరుగులేని వ్యక్తికి రావచ్చు. ఇలా ఎంతో మంది రాజకీయాలకు రావాలని చెప్పేసి ఎన్నో ఎన్నో అవాక్కులు పేపర్లలో, టీవీలలో వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళు రాయించుకున్నారు ఉన్నారు. కానీ జీవన్ లాల్ గారికి అటువంటి అవసరం లేదు. ఎందుకు లేదంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఒక ఇద్దరే ఇద్దరు వ్యక్తులకు బలమైనటువంటి ఇలా ప్రజా బలం ఉంది. ఆ బలంలో కా మామూలుగా ఒక సాధారణ ఇంటి నుండి ఒక ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాలి, ఏఆర్సిఐగా ఉన్నటువంటి ఇలా ఒక కాశీరామ్ గారికి ఇలా వేలాది మంది సైన్యం ఆయన కోసం కదిలి వస్తారు. ఆయన అవినీతి పరుడు కాదు కదా, ఆయన దగ్గర ఎక్కువగా డబ్బులు లేవు కదా, ఆయన లక్ష లక్ష రూపాయలు ఎవరు పెట్టట్లేదు కదా. ఎందుకు అని అంటే జాతిని చైతన్యపరచని వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది కాశీరామ్ ఒకవైపు ఉంటే, అదే స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇలా లవుడ్యా జీవన్ లాల్ గారు ఉంటారు. ఆయన ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ అని చెప్పేసి ఆయన మీద కావాలని అవినీతి ఆరోపణలు చేసినంత మాత్రాన ఆయనకి నిప్పుకి ఎప్పుడు కూడా చెదలబట్టు. మీరు ఆలోచన చేయాలి, జాతి బిడ్డలందరూ ముందుకు నడవాలి. ఇవాళ మన ప్రెస్ మీట్లు పెట్టాలి, ఇవాళ మన అందరం కూడా ముందుకు నడిచిపోవాలి, ఆయన కోసం ఇలా పోరాటం చేయాలి. ఎందుకంటే అటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి, మనకు అవసరం అది. ఎంతో మందికి సేవను అందించినటువంటి వ్యక్తి, ఎంతో మందికి సహాయం పొందినటువంటి వ్యక్తి, ఎంతో మందికి వెన్నుదన్నుగా నిలిచిన వ్యక్తి, ఇలా జాతి కోసం ఇలా తృణపాయంగా ఉద్యోగాన్ని కూడా వదులుకున్న సిద్ధమైనటువంటి వ్యక్తి ఇలా irs jeevanlal గారు. మరి అటువంటి వ్యక్తిని ఇలా మనందరం కూడా కాపాడుకోవాలి. జాతి మేధావులు కూడా ఆలోచించాలి, జీవన్లాల్ ఏం తప్పు చేసినా ఆలోచించాలి, జీవన్లాల్ ఏం అవినీతి చేసినా ఆలోచించాలి. నాలుగిండ్లు ఐదిండ్లు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయని అంటారు, ఎక్కడ ఉంది? నిన్న కాక మొన్న కట్టుకున్నాడు ఇల్లు, అప్పుడు కిరాయి కొంపలలో ఉన్న వ్యక్తి కదా జీవన్లాల్. వాళ్ళ అయ్యో కానిస్టేబుల్ అయినా కూడా సొంత ఇల్లు లేనటువంటి వ్యక్తి, అంత నిజాయితీ పరులు కదా వాళ్ళు. వాళ్ళు అవినీతి చేసిన ఇలా మనం మాట్లాడితే ఎట్లా నమ్మబుద్ధి అవుతుంది, ఎట్లా అవుతుంది? కొంచెం మీరు కూడా అందరూ కూడా ఆలోచించాలి, యువజనులందరూ కూడా ఆలోచించాలి. ఇవాళ మనందరం కూడా గిరిజన బిడ్డలం, ఇలా మనకెందుకు ఇటువంటి దాడులు జరుగుతా ఉన్నాయి మన మీద? మరి ఎవరు చేస్తా ఉన్నారు, ఎవరి కుట్ర పన్నుతా ఉన్నారు? జాతిని అన్యాయం పరిచే విధంగా, ఇలా జాతి బిడ్డలని కించపరిచే విధంగా ఇలా ఎవరి కుట్రలు పన్నుతా ఉన్నారు, ఆ కుట్రలు తిప్పికొట్టే విధంగా ప్రతి గిరిజన బిడ్డ కూడా ముందుకు సాగి ఆ ప్రెస్ మీట్లు పెట్టి మన యొక్క సోషల్ మీడియాలో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ ఎక్కడ కూడా మన యొక్క గళాన్ని మనం వినిపించి ఇలా జీవన్ లాల్ గారికి, ఇలా జీవన్ లాల్ లాంటి వ్యక్తులకు మనం తోడ్పడి నిలవాల్సిన అవసరం మనకి ఎంతో ఉన్నది. ఇలా మనం గతంలో లక్ష్మణ్ నాయక్ గారిని కాపాడుకున్నాం కదా, నాకు ఆయనకు మధ్య అంతర్గత యుద్ధం ఎందుకు జరగవచ్చు, కానీ ఇలా లక్ష్మణ్ నాయక్ గారి మీద ఆ రోజు అంటే ఆ రోజే నేను ఇదే సేమ్ వీడియో రిలీజ్ చేసిన, అదే రోజు నేను చెప్పి పెట్టిన, ఒక గిరిజన బిడ్డ మీద ఎటువంటి దాడులు చేస్తే ఎవరిని కూడా సహించేది లేదు అని చెప్పేసి ఆ రోజే మేము అన్నాం. ఇలా జాతి బిడ్డల మీద అంటాం, ఇలా జాతులు అంతర్గత యుద్ధాలు ఉంటాయి, అది పక్కా పెడితే జాతి కన్యాయం జరగడం అందరం కూడా నిలవాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఇవాళ అవమా జాతి అవమానాలకు అవహేళనకు గురవుతా ఉంటే మనం అందరం లీడర్లం ఎట్లా అవుతాం? మనం అందరం కూడా బాధితులమే. కాబట్టి బాధితులందరూ కూడా ఒక గళం ఇప్పేసి ఇవాళ.